కడపలో జరుగుతున్నటువంటి మహానాడు రెండవ రోజు సమావేశంలో రాజమండ్రి రూరల్ ఎమ్మెల్యే గోరంట్ల బుచ్చయ్య చౌదరి ప్రసంగిస్తూ ఒక సంచలనమైనటువంటి ఆవేశంతో కూడినటువంటి వ్యాఖ్యానం చేయడం జరిగింది. ఆయన మాట్లాడుతూ, ప్రభుత్వం అధికారం లేకొచ్చి సంవత్సరం రోజులైంది, కొన్ని నాగుబాములు బుసకొడుతున్నాయి. ఆ నాగుబాములు జగన్మోహన్ రెడ్డి రూపంలో, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రూపంలో సోషల్ మీడియాలో విచ్చలవిడిగా బుసలు కొడుతున్నారు. వాళ్ళను సచ్చేదాకా కొట్టాలి, చాలా జాగ్రత్తగా ఉండాలి అని ఆయన హెచ్చరిస్తూ మాట్లాడడం జరిగింది. మరి బుచ్చయ్య చౌదరి గారు చాలా సీనియరు, ఆయన మొదటిసారి ఎమ్మెల్యే అయినటువంటి వ్యక్తి కాదు. ఆ రోజు అన్న నందమూరి తారక రామారావు గారు తెలుగు వారి ఆత్మగౌరవం కోసం తెలుగుదేశం పార్టీ స్థాపిస్తే ఆయన పిలుపు మేరకు రాజకీయాల్లోకి వచ్చినటువంటి వ్యక్తి, దాదాపుగా ఒక 8 సార్లు శాసనసభకు ఎన్నికైనటువంటి ఒక వ్యక్తి నోటగుండా సచ్చేదాకా కొట్టాలి, నాగుబాములు. మరి రాజకీయాల్లో ఈ విచిత్రమైనటువంటి పోకలు, ఈ విచిత్రమైనటువంటి మనస్తత్వం దేని సూచిస్తుందో ప్రజలు ఆలోచించుకోవాలి. అంత అనుభవం ఉన్నటువంటి వ్యక్తి రాజకీయాలను రాజకీయాలాగాక మంచి చేద్దాం, మనం చెప్పినవన్నీ చేద్దాం, ప్రజల ఆదరణ పొందుతాం, అలా కాకుండా ప్రత్యర్థులను, ప్రతిపక్ష పార్టీలను సచ్చేదాకా కొడదాం, వాళ్ళని లేపేద్దాం, పొడిచేద్దాం. ఏంది సార్ ఈ మాటలు? ఏందో అర్థం కావట్లే. ఈ తెలుగుదేశంలో బాగా ఎక్స్పీరియన్స్ ఉన్నటువంటి, ఒక రకంగా చెప్పాలంటే జీవితంలో చివరి స్టేజ్లో ఉన్నటువంటి కొందరు వీళ్ళ నోటి గుండా ఇలాంటి మాటలు ఎందుకు వస్తున్నాయో అర్థం కాలే. మరి వాళ్ళ ఉద్దేశం ఏందో అర్థం కావడంలే. వీళ్ళు సమాజానికి, రాజకీయాలకు ఏం సందేశాలు ఇస్తున్నారో అర్థం కాలే. ఈయనే కాదు, గతంలో కూడా 2024 ఎలక్షన్స్ రిజల్ట్ వచ్చిన వెంటనే జగన్మోహన్ రెడ్డి గారు 11 సీట్లకు పరిమితం అయినప్పుడు అప్పుడు ఆ యొక్క విశాఖపట్నం జిల్లాకు చెందినటువంటి ప్రస్తుతం స్పీకర్గా ఉన్నటువంటి అయ్యన్న పాత్రుడు గారు కూడా ఇలాంటి మాటలే వాళ్ళ ఇంట్లో పిచ్చాపాటిగా వాళ్ళ స్నేహితులతో మాట్లాడుకుంటూ, జగన్మోహన్ రెడ్డి రాజకీయంగా మాత్రమే ఓడిపోయిండు కానీ సావలేదు, సచ్చేదాకా కొట్టాలి అంటుండ్రు. మరి ఈ సచ్చేదాకా కొట్టాలనే మాటలేంటో, ఈ సిద్ధాంతాలు ఏంటో అర్థం కాలే. కాకపోతే మనకు అర్థమైన దాన్ని బట్టి ఏమర్థమవుతుందంటే, ఈ ఇంత వయసులో ఉన్నటువంటి ఈ వ్యక్తులే ఇలాంటి మాటలు, ఇలాంటి మైండ్ సెట్ ఉంటే ఇంకా తెలుగుదేశంలో ఉన్నటువంటి మిగతా కార్యకర్తలకు, నాయకులకు ఏ విధమైనటువంటి ఆక్రోశాలు, వ్యక్తిగత ద్వేషాలు ఉంటే మనకు క్లియర్గా అర్థమవుతుంది. దానిలో భాగమే కదా మనం చెప్తున్నాం, క్లియర్ కట్. ఇక్కడ రెండో ఆలోచన లేదబ్బా, వాళ్ళకు ఒకటే ఆలోచన, ఈ రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి అనేటువంటి ఒక వ్యక్తిగా లేకపోతే శాశ్వతంగా మా సామాజిక వర్గం, మా పార్టీకి సంబంధించినటువంటి వ్యక్తులే అధికారంలో ఉంటారు అనేటువంటి ఒకే ఒక సింగిల్ అజెండా మైండ్ సెట్తో కూడుకున్నటువంటి మనస్తత్వం ఉన్నవాళ్ళు వీళ్ళందరూ. క్లియర్, దాంట్లో రెండో మాటే లేదు, క్లియర్గా అర్థమైపోతుంది. ఇదేందండి, చేతైతే రాజకీయాలు చేయండి, మీరు ఎటు మోసాలు చేస్తున్నారు కదా, మళ్ళీ మోసం చేయండి, నమ్మించుకోండి, ఎవరికి ఇబ్బంది ఏం లేదు. దానివల్ల ప్రజలే నష్టపోతారు. జగన్మోహన్ రెడ్డికి నష్టమా, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి నష్టమా? ఏం లేదు కదా.
అలా కాకుండా ఇదేందండి, ఆ వయసులో ఉన్నటువంటి వ్యక్తులు బుచ్చయ్య చౌదరి గారు కానీ, అటుపక్క ఉన్నటువంటి అయ్యన్న పాత్రుడు గారు కానీ, వాళ్ళ నోట ఏంది ఆ మాటలు? సచ్చేదాకా కొట్టాలి, ఏంది కొట్టేది? కొడుతున్నారు కదా ఆల్రెడీ నడి రోడ్ల మీద చూస్తున్నాం కదా, విచ్చలవిడిగా మీ రెడ్ బుక్ రాజ్యాంగంలో భాగంగా చట్టాలను అతిక్రమించి మీ యొక్క ఆదేశాలను శిరసా వహించి నడి రోడ్ల మీద దళిత యువకులను కాళ్ళు చేతులు ఇరిగేదాకా కొడుతుండ్రు కదా. అలానే ఒక పార్టీ అధ్యక్షుడిని పార్టీని కూడా కొట్టాలనుకుంటున్నారా? కొద్దిగా ఆలోచించుకోండి, అంతవరకు అది మంచిది కాదు రాజకీయాల్లో. ఇదేందండి యువతరానికి ఏం మీరు సందేశం ఇస్తున్నారు? ఎంత అనుభవం దేనికండి మీకు? ఇన్ని సంవత్సరాలు రాజకీయాలు ఈ కులుబుద్ధితోనే చేసిండ్రా? మళ్ళీ పెద్ద పెద్ద మాటలు చెప్తున్నారు, ఆడ తిరిగినాం, ఆయనతో కలిసినాం, ఈయనతో కలిసినామని. ఏం ప్రయోజనం ఉంది? చివరి దశలో ఉండి ఏదన్నా మీరు యొక్క సూచనలు సలహాలు సమాజానికి రాజకీయానికి ముఖ్యంగా 10 మంది ఆకర్షితులై ఆ విధంగా మీ యొక్క భావజాలం కానీ మీ యొక్క సందేశం కానీ ఉండాలి. కానీ ఒక వ్యక్తిని కొట్టండి, నరకండి, అదే కదా ఇప్పుడు జరిగింది రాష్ట్రంలో. ఆ రోజు ఎయిర్పోర్ట్లో జగన్మోహన్ రెడ్డి మీద ఎందుకు కత్తితో దాడి జరిగింది? మీలాంటి వాళ్ళ మాటల వల్ల, మీలాంటి వాళ్ళ సందేశం వల్ల ప్రేరేపితమైన కొందరు పచ్చ మూకలు ఇలాంటి కార్యక్రమాలు పాల్పడుతున్నారు. అదేవిధంగా ఆ రోజు విజయవాడలో కూడా జగన్మోహన్ ఇక్కడ కర్తకేసి రాయితో కొట్టింది కూడా దానిలో భాగమే. ఇవన్నీ వెరీ క్లియర్ అబ్బా. అందుకే కదా ఈ మధ్యకాలంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన వాళ్ళు జగన్మోహన్ రెడ్డి భద్రత పట్ల పదే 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 ఎందుకు వాళ్ళు ఆవేదన చెందుతున్నారంటే క్లియర్గా తెలుసు కొందరికి, ఇలా మైండ్ సెట్ తెలుసు, తెలుగుదేశం వాళ్ళ యొక్క ఆలోచన తెలుసు. వాళ్ళకు ఒక్కటే కావాలి, సమాజంతో పని లేదు, మనం ఉండాలి, మన పార్టీ ఉండాలి, మన వాళ్ళు ఉండాలి, ఈ మైండ్ సెట్ ఉంది వాళ్ళకు. జాగ్రత్త చూడాలి, సమాజం అంతా గమనించాలి. ఇదేమో ఆయన జనరల్గా మహానాడులు మాట్లాడేప్పుడు ఈ ఒక్క లైన్ పెద్దగా ఎవరు అబ్జర్వ్ చేసి ఉండరు. అదే అంట సంవత్సరం రోజులైందంట, కొందరు తొందరపడుతుందంట, ప్రభుత్వం మీద విష ప్రచారం చేస్తున్నారు. ఎవరు చేస్తున్నారండి విష ప్రచారము? మీరు ఇంతకుముందు ఎన్నికల ముందు చేసిన ప్రచారం ఏంది? ఆ ప్రచారానికి అనుగుణంగా ఇప్పుడు పాలన లేకపోవడం వల్లే కదా ఈ మాటలు మాట్లాడాల్సింది వచ్చింది. మీ పాలన బాగుంటే, మీరు ఇచ్చిన హామీలు అమలు చేస్తే ఏరే వాళ్ళు విమర్శించాల్సిన అవసరమే ఉంటుంది. ఒకవేళ విమర్శించిన వాటికి విలువ ఉండదు కదా. మీరు ఇచ్చిన హామీల పట్ల నెరవేర్చండి అని అడిగితే నాగుబాములు సత్యదా కొడతారా? ఇదేనా రాజకీయాలు? బుచ్చయ్య గారు కొద్దిగా చూసుకోండి సార్, జీవితం అంటే మీకు కూడా పాటికి తెలిసి ఉంటుంది.